జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో ఉన్నటువంటి కొండపేటలో ఉన్నటువంటి బాయ్స్ హై స్కూల్ హెచ్ఎంగా విధులు నిర్వహిస్తున్నటువంటి HM జానకి గారు విద్యార్థులను అసభ్యకరంగా మాట్లాడుతూ, అమ్మాయిల పట్ల అబ్బాయిల పట్ల దురుసుగా మాట్లాడుతూ, ఈరోజు అన్పార్లమెంట్ లాంగ్వేజ్లో ఆ పదాలను వాడుతూ దుర్భాషలాడుతూ ఉంది. ఈ అంశం పైన విద్యార్థులే నేరుగా హెచ్ఎం ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. అయితే విద్యార్థులు నేరుగా మాకు సమాచారం ఇచ్చిన సందర్భంలో జిల్లా విద్యాశాఖ అధికారి DEO Sudhakar Reddy గారికి కూడా AISF ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశాం. అదేవిధంగా స్పందనలో కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినప్పటికీ కూడా వారం రోజులకు నివేదిక ఇవ్వమని చెప్పినప్పటికీ నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి DEO గారు 10 రోజులు గడుస్తూ ఉన్నా ఇంతవరకు ఆ స్కూల్ను విజిట్ చేయలేదు, హెచ్ఎం పైన విచారణ చేయలేదు. DEO గారే ఈ అంశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని AISFగా ఆరోపణ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కడపలో ఉన్నటువంటి స్కూల్స్ RJD కార్యాలయానికి వెళ్ళి RJD కార్యాలయంలో కూడా HM జానకి గారి పైన ఫిర్యాదు చేసినప్పటికీ ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. ఈ అంశాలు దాదాపుగా ప్రేయర్ జరుగుతున్నటువంటి సందర్భంలో, తరగతులు జరుగుతున్నటువంటి సందర్భంలో HM జానకి గారు మధ్యలో వెళ్ళి ఆ తరగతులను డిస్టర్బ్ చేస్తూ, విద్యార్థులను నానా క్వశ్చన్లు వేస్తూ, చిన్న చిన్న సమస్యలు బూచి చూపిస్తూ ఈరోజు విద్యార్థులు మోకాళ్ళపై నిలబెట్టడం, మోకాళ్ళపై నిలబెట్టి సంచులు చేతిపైన పట్టేయడం, అదే అనేక రకాలుగా విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉన్నప్పటికీ జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, RJD స్థాయి అధికారులు, DEO కూడా ఏమాత్రం పట్టించుకోవడాన్ని నిరసిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ ఎడ్యుకేషన్ కమిషనర్ కార్యాలయంలో డైరెక్టర్గా ఉన్నటువంటి పార్వతీ మేడం గారికి AISF రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి తక్షణమే ఈ బనగానపల్లి నియోజకవర్గంలోని HM boys high school HM Janaki గారి పైన చర్యలు తీసుకోకపోతే ప్రత్యక్ష ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా తోటి ఉపాధ్యాయులు కూడా హెచ్ఎం గారు ఈరోజు ఇష్టారాజ్యంగా బూతులు తిడుతూ ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఇండ్లు మారుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఇండ్లు మారేటువంటి సందర్భంలో పిల్లలను తీసుకుపోయి ఇంటి సామాన్లను ఈరోజు ఆమె దగ్గరుండి విద్యార్థులచే మోయిస్తున్నటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ కూడా హెచ్ఎం గారికి DEO Sudhakar Reddy తొత్తుగా వ్యవహరిస్తున్నాడని చెప్పి AISFగా తెలియజేస్తా ఉన్నాం. చర్యలు తీసుకోకపోతే ఉద్యమం ఉధృతం చేస్తాం, విద్యార్థులతో రోడ్డుపైకి వస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.